మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
ఎవరి నుంచి ఎప్పుడు ఫోన్ వస్తుందో, ఏ లింకు క్లిక్ చేస్తే ఏం కొంప ముంచుతుందో. మీ పేరుతో ఓ పార్సల్ వచ్చింది, అందులో డ్రగ్స్ ఉన్నాయి, కేసు ఎదుర్కొంటున్నారా లేదంటే డబ్బులిచ్చి దాంట్లోంచి బయటపడతారా అన్న కాల్ వస్తుందో అంటూ భయపడుతూ బతకాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఏ మాత్రం స్పందించినా ఏదో రకంగా మోసపోవటం అన్నది జరిగిపోతూనే ఉంది. అక్షరం ముక్క రానోళ్ళు కాదు, సైబర్ క్రైమ్ల గురించి తెలిసిన వాళ్ళు సైతం మోసపోతూనే ఉన్నారు. ఇందుకు తాజా తార్కాణం ఓ నటి మోసపోయిన ఉదంతం. ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ టీవీ నటి పేరు keerthi bhat. సీరియల్స్ నటిగానే కాదు, bigg boss ద్వారా ఎంతో ఫేమస్ అయిన ఈవిడకు చాలా ఇంపార్టెంట్ అయిన వస్తువేదో కొరియర్ ద్వారా రావాల్సి ఉంది. అయితే అనుకున్న టైంకి వారం దాటినా అది రాకపోవడంతో ఆమె కొరియర్స్ హెడ్ ఆఫీస్కు ఫోన్ చేశారు. ఆల్రెడీ డెలివరీ చేశాం, అది మెహదీపట్నంలో ఉందని చెప్పారు. ట్రాక్ చేస్తే అది నిజమేనని తేలింది. ఆ తర్వాత కొద్దిసేపటికి కీర్తికి ఒక ఫోన్ వచ్చింది. మీ పార్సల్ ఇంటికి చేరుస్తాం, కాస్తంత అడ్రస్ అప్డేట్ చేయండి అన్నది దాని సారాంశం. keerthi bhat వారు చెప్పినట్లే చేసింది. అయితే అప్డేట్ కావటం లేదు, నార్మల్ మెసేజ్ పంపిస్తున్నాం, దానికి రిప్లై ఇవ్వాల్సిందిగా వారు రిక్వెస్ట్ చేశారు. ఆ నెంబర్కు హాయ్ పెట్టిన వెంటనే కీర్తి మొబైల్కు ఓ లింక్ వచ్చింది. దాన్ని కాపీ చేసి వేరే నెంబర్కు పంపాలని కోరారు. కీర్తి వారు కోరినట్లుగానే ఆ లింక్ కాపీ చేసి వారు చెప్పిన నెంబర్కు పంపించేసింది. కొద్దిసేపటి తర్వాత అడ్రస్ అప్డేట్ అవుతుందన్నారు. అందుకు 2 రూపాయలు ఛార్జ్ అవుతుందన్నారు. కొద్దిసేపటి తర్వాత ఆమె అకౌంట్ నుంచి 2 రూపాయలు కట్ అయ్యాయి. అడ్రస్ అప్డేట్ కోసం ఇంత ప్రాసెసా అనుకుంటూ ఆమె కొద్దిసేపటి తర్వాత ఆమె షూటింగ్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. సరిగ్గా రాత్రి 12 గంటల సమయంలో ఆమె షూటింగ్ నుంచి తిరిగి వచ్చింది. 12 గంటల 1 నిమిషానికి అకౌంట్ నుంచి 99,000 కట్ అయిపోయాయి. ఆ తర్వాత కొద్దిసేపటికి మరో 99,000 కట్ అయిపోయాయి. మొత్తం 2,000 తక్కువ 2 లక్షలు ఆమె అకౌంట్ నుంచి డెబిట్ అవ్వటం గమనించిన keerthi bhat ఎక్కువసేపు ఆలస్యం చేయకుండా ఆమె వెంటనే ఈ మోసాన్ని సైబర్ క్రైమ్ పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారు. వారి సలహాతో తన బ్యాంక్ అకౌంట్లను బ్లాక్ చేశారు. ఆ వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులు రంగంలోకి దిగారు. కీర్తికి సంబంధించిన సొమ్ము ఏ అకౌంట్కు ట్రాన్స్ఫర్ అయ్యిందన్నది గమనించారు. ఆ అకౌంట్ నుంచి ఆ సొమ్ము వేరే అకౌంట్కు ట్రాన్స్ఫర్ కాకుండా చేసేందుకు వారి అకౌంట్లను బ్లాక్ చేశారు. దీంతో కీర్తి పోగొట్టుకున్న 2.5 లక్షలున్న అకౌంట్లో సొమ్ము ఉండిపోయింది. ఆ సొమ్ము తిరిగి రాబట్టడం పెద్ద కష్టమేమీ కాదని సైబర్ క్రైమ్ పోలీసులు కీర్తి భట్కు హామీ ఇచ్చారు. మరోవైపు కీర్తి ఫోన్ చేసిన కొరియర్ కస్టమర్ కేర్ నంబర్ ఎవరిది? అది నిజంగా కొరియర్ ఆఫీస్దా లేదంటే ఫ్రాడ్ కస్టమర్ కేర్ నంబరా? అది నిజమే అయితే దానికి ఫోన్ చేసిన సంగతి సైబర్ క్రిమినల్స్కు ఎలా తెలిసింది అనే విషయాల మీద ఎంక్వైరీ చేస్తున్నారు. ఏది ఏమైనా కీర్తి సొమ్ము ఆమెకు దక్కనుంది.
సో ఏ విషయానికి సంబంధించినా సరే మీ వాట్సాప్లోకి వచ్చే లింకుల్ని క్లిక్ చేయకపోవటం చాలా మేలు. క్లిక్ చేస్తే చాలు మీ అకౌంట్లో ఉండే సొమ్ము రాత్రిపూట ట్రాన్స్ఫర్ అయిపోతాయి. రాత్రి పడుకుని ఉదయం లేచే లోపల మీ సొమ్మంతా వేరే వాళ్ల ఖాతాలకు చేరిపోతుంది. ఆ తర్వాత ఆ సొమ్ము తిరిగి పొందాలంటే తల ప్రాణం తోకకు చేరిపోతుంది. ఈ సైబర్ క్రైమ్ లీలలో keerthi bhat ఒక్కరే కాదు, దేశంలో నిత్యం వందలాది మంది చిక్కుకుపోతున్నారు. సొమ్ము పోగొట్టుకుని పోలీస్ స్టేషన్లకు పరిగెట్టేస్తున్నారు.
sumantv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.